తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అంటారు. అయితే రామాయణం మాత్రం హిందువులకు అతి ప్రాశస్తమైన గ్రంథం. ఇవాళ శ్రీవాణి ప్రవచనాలు ఎనిమిదో భాగంలో తులసి రామాయణం మొదటి భాగం తెలుసుకుందాం. ఎంతో అద్భుతమైనటువంటి రామాయణాన్ని కళ్ళ కట్టినట్టుగా శ్రీవాణి చెప్తూ ఉంటే, పిబరే రామరసం రసమే పిబరే రామరసం పిబరే రామరసం రసమే పిబరే రామరసం అన్నంత హాయిగా ఉంటుంది. విందామా మరి?
హరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం. దూరీకృత పాతక సంసర్గం పూరిత నానా విధ ఫలవర్గం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం శిబరే రామరసం రసనే శిబరే రామరసం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈ రామాయణము శిబరే రామరసంతో మొదలు పెడుతున్నాము. నాకు మా తండ్రి గారు, దత్త తండ్రి గారు ఈ పాట పాడుతుంటే ఒక మూవీ గుర్తొచ్చింది. పడమటి సంధ్యారాగంలో తండ్రి కూతుర్లు విజయశాంతి పాత్ర పాడుతున్నట్టు. నిజంగా చాలా అద్భుతం. నాకు ఈ అవకాశం కలిగించినటువంటి మా దత్త తండ్రి గారైనటువంటి శ్రీ బల్లెం వేణుమాధవ్ గారికి. మరి మనం ప్రవచనాల్లోకి వెళ్దామా? శ్రీవాణి ప్రవచనంలో మొదలు పెట్టే ముందు బల్లెం వేణుమాధవ్ గారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. కృతజ్ఞతలు సర్వదా సకల గురువులకు, ఎవరైతే ప్రవచనాలు చెప్తున్నటువంటి అందరు గురువులకు కూడా నా యొక్క నమస్కారములు. మరి రామాయణంలోకి వెళ్లే ముందు ముందుగా తులసిదాసు మొదటి భాగం తులసిదాసు గురించి ముందుగా వివరించబడింది.
ఆయన పూర్తి పేరు గోస్వామి, శ్రీ గోస్వామి తులసిదాసు. జీవిత విశేషములు. ముందుగా తులసిదాసు పుట్టగానే ఐదు ఐదు సంవత్సరాల బాలునిగా కనిపిస్తాడు. వాళ్ళ అమ్మ అతన్ని కన్నగానే కనగానే ఇంకొక తల్లికి దానం చేసి కొన్ని రోజులుగా కొన్ని రోజుల్లో ఆమె పరమపదిస్తుంది. ఆ తర్వాత ఆ తులసిదాసు ఆ పెరుగుతా ఉంటాడు. ఆ తల్లి కూడా మరణిస్తుంది. అప్పుడు ఆయనకి ఒక గురువు దొరుకుతాడు. ఆ గురువు రామాయణంని చెప్తాడు. ఆ రామాయణము తులసిదాసు చెప్తూనే ఉంటాడు అందరికి రోజు చెప్తూ చెప్తూ ఉండగా కొన్ని రోజులకి ఆయనకి యుక్త వయసు వస్తుంది. యుక్త వయసు రాగానే ఒకరు తనకి ఒక పిల్లనిచ్చి వివాహం చేస్తారు. చేసిన తర్వాత ఆషాఢ మాసము అలా వస్తుంటాయి కదా, అప్పుడు భార్యని వాళ్ళ అన్నయ్య పుట్టింటికి తీసుకెళ్తాడు. అప్పుడు ఇతను తులసిదాసు ఆ ఉండలేక, అంటే భార్యని వదిలి ఉండలేక ఆ రావద్దన్నా కూడా వెళ్ళి ఆ బిల్డింగ్ పై భాగంలో ఆమె ఉంటుంది. ఆ బిల్డింగ్ ని కిటికీ వరకు ఎక్కేస్తాడు ఒక తాడు పట్టుకొని. ఎక్కితే ఎక్కిన తర్వాత తెలుస్తుంది అది తాడు కాదు, త్రాసుపాము, చాలా పొడుగ్గా ఉంటుంది, కిటికీకి వేలాడబడి ఉంటుంది. సో ఆ దానిని పట్టుకొని ఎక్కినటువంటి తులసిదాసుని చూసి వాళ్ళ భార్య భయకంపితురాలై, ఎంత పని చేశారు చూడండి మీరు, నా మీద ఉన్నటువంటి కామోద్రేకమైనటువంటి ప్రేమతో మీరు నన్ను చూడాలి అని చెప్పేసి తప్పిస్తున్నారే, దానితో ఆ పామును పట్టుకున్న సంగతి కూడా మీకు తెలియలేదు. అంటే ఇదే శ్రద్ధ మీరు గనక ఆ రామాయణం చెప్పడంలో గాని, రామాయణం రచించడంలో గాని, భగవంతుని మీద గాని పెట్టినట్లయితే మీరు ఇంకెక్కడో ఉంటారండి అని అంటది. అది వినంగానే వినగానే తులసిదాస్కు జ్ఞానోదయం అవుతుంది. అరే ఎంత మంచి మాట చెప్పింది ఆ భార్య. అందరు భార్యలు ఇలా చెప్పరండి, కొంతమంది అదృష్టవంతులకి అదృష్టవంతులైన భార్యలు దొరుకుతారు. వారు భర్తని జాగృతి జాగృత పరుస్తారు. అలాంటి భార్యలు ఉండడము నిజంగా చాలా అదృష్టము. కానీ నేటి సమాజంలో అలా లేదు. రామాయణం చదివితే కొంచెం రామాయణ ప్రవచనాలు అందరికీ వెళ్తుంటే ఆ ప్రవచనాలను బట్టి అలాంటి గుణాలు కలుగుతాయనేసి అనుకుంటున్నాను. కానీ ప్రవచనాలు చదివే వాళ్ళు, వినే వాళ్ళందరూ కూడా అది విని దానిలో లీనమైపోయిన వాళ్ళే. కానీ కొంతమంది దుర్మార్గులు వినరు. వాళ్ళ గురించి వదిలేద్దాము.
అయితే తులసిదాసు అక్కడి నుంచి ఆ కాశీ నగరానికి చేరుకుంటాడు. చేరుకొని ఎలాగైనా సరే భగవంతుని నేను ధ్యానించాలి, ఆ ధ్యానించి భగవంతుని ప్రసన్నం చేసుకోవాలి. ఎలా ప్రసన్నం చేసుకోవాలని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో కూర్చుంటాడు. ఇప్పటికీ ఆ కాశీ నగరంలో అవి ఉన్నట్లుగా మనకు ఆ ఆధారాలు ఉన్నాయట. నేను వెళ్ళలేదు, అన్ఫార్చునేట్లీ నేను వెళ్ళాలి అనుకుంటున్నాను, మరి భగవంతుడు ఆ అనుగ్రహిస్తే వెళ్తాను. అయితే కాశీ నగరంలో ఉన్నటువంటి ఒక ఆంజనేయ స్వామి గుడిలో తులసిదాసు రోజు నాకు రామదర్శనం చేయించు అని చెప్పి ఆంజనేయ స్వామి వెంట పడుతున్నాడు. ఆంజనేయ స్వామి అతనికి దర్శనం ఇచ్చి, నీకు రామదర్శనం కావాలంటే చిత్రకూటం అనే ఒక అడవికి వెళ్ళు, అక్కడ రాముడి దర్శనం అవుతుంది. ఎందుకంటే చిత్రకూటము రామాయణంలో అయో అయోధ్య నుండి రాముడు తన తండ్రి ఆ అడవికి వెళ్ళమన్నప్పుడు ముందుగా వచ్చి చిత్రకూటం అనే ఆ ఆ నది దగ్గర అక్కడ ఉన్నటువంటి ఆ పక్షులు, ఆ చెట్లు, ఆ గాలుల దగ్గర ప్రసన్నంగా సీతారాములు గడిపారు. ఆ అది ప్రదేశం ఇష్టమైన ప్రదేశము రాముడికి. అక్కడ ఖచ్చితంగా నీకు రాముని దర్శనం దొరుకుతుందని ఆంజనేయ స్వామి అంతటోడే చెప్పినాక దొరకదా రామదర్శనం? తులసిదాసు చిత్రకూటానికి వెళ్తాడు. చిత్రకూటము ఎక్కడుందో మీరు ప్రపంచ పటంలో వెతికి వెళ్ళండి మీరు కూడా. ఆ చిత్రకూటం అనే ప్రదేశానికి వెళ్ళిన తులసిదాస్కి రామలక్ష్మణులు ఇద్దరు ఆ ఒక రాజుల రూపంలో ఆ వెళ్తూ ఉంటారు. చూసి ఉమ్ అంతర్ధానం అయిపోయినటువంటి వాళ్ళని చూసి ఆ మళ్ళీ ఆంజనేయ స్వామిని తలుచుకుంటాడు తులసిదాసు. చెప్తాడు, వాళ్ళు నాకు ఇలా కనిపించారు, వాళ్ళు రాముడేనా అని అడుగుతాడు. అయ్యో ఎంత పని చేశావు, అతనే రాముడు, వాళ్ళు రామలక్ష్మణులు అంటేనే మరి రాజులే కదా, వాళ్ళు రాజుల లాగానే కనిపించుంటారు, నువ్వెవరనుకున్నావు అనేసి మళ్ళీ నువ్వు ఈసారి మళ్ళీ అక్కడే తపస్సు చేసుకో, రాముడు ఖచ్చితంగా కనిపిస్తాడంటే ఈసారి రామలక్ష్మణులు మళ్ళీ వస్తారు, వేరే ఇతర రూపంలో వస్తారు. వస్తే అప్పుడు ఉమ్ రాముడు వచ్చి ఆ తులసిదాసుని ఏదో అడుగుతాడు. ఆ అది రామాయణంలో ముందు ముందు మనం చదువుతుంటే తెలుస్తుంది. అడిగినప్పుడు ఉమ్ ఆ తను తులసిదాస్ అంటాడనమాట, ఆ ఏం ఏం కావాలి స్వామి అంటే రాముడు మళ్ళీ అడుగుతాడు. అప్పుడు అతనే రాముడు అని చెప్పడానికి ఆంజనేయ స్వామి చిలుక రూపంలో తులసిదాసుకు చెప్తాడు, రాముడు వచ్చేసి నిన్ను పలానిది అడుగుతున్నాడు అని. అప్పుడు తులసిదాసుకు అర్థమైపోయి పాదాలలో పడతాడు. రాముని పాదాలలో పడి, స్వామి నాకు ఇంతకన్నా అనుగ్రహం ఉందా ఇంకా అనేసి రాముణ్ణి బాగా ఆ ప్రార్థించి ఆయనను ప్రసన్నం చేసుకొని ఆయన ఇతన్ని ఓదార్చి, నువ్వు గొప్ప వాడివైతావు, చాలా అందరు నిన్ను చాలా ఇష్టపడతారు, వెళ్ళి రామాయణం రచించు అని చెప్తే తులసిదాసు రామాయణం రచించడం మొదలు పెడతాడు. అతను సంస్కృతంలో రాస్తుంటాడు ముందు. అప్పుడు సంస్కృతం రాయడానికి కొంచెము కష్టసాధ్యమే కదా. అప్పుడు మళ్ళీ రాముడు కలలో కనపడి, సంస్కృతంలో కాదు, నీది ఏదైతే భాష ఉందో, నువ్వు మాట్లాడే భాష, నీ వ్యవహారిక భాష ఏదైతుందో అవధ్ భాష అన్నమాట. అదే ఆంజనేయ స్వామి ఇవి ఉంటాయి చూడండి, ఆంజనేయ స్వామిది రోజు మనం చదువుతాం కదా, శ్రీ గురు చరణ సరోజ నిజమున ముకుర సుధారి, అలా అన్నమాట. అది అవధ్ భాష. ఆ అవధ్ భాషలో రామాయణము మొదలు పెడతాడు తులసిదాసు. ఆ రామాయణం మొదలు పెట్టి ఆ మొత్తము రచించగానే ఆ బుక్స్ ని అవి ఆ పుస్తకాలను తీసుకెళ్లి రాముని గుడిలో పెట్టి సమర్పించి ఆంజనేయ స్వామి ఎదురుగా పెడతాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి జనులందరికీ ఈర్ష్య కలుగుతుంటది బాగా. ఆ ఈర్ష్య కలిగినప్పుడు ఆ కొంచెము ఈర్ష్య, ద్వేషాలు, కోపము, ఇతనికేంది ఇంత ఇది రామాయణం చదువుతున్నాడు, ఆ రామాయణం చెప్తున్నాడు, రామాయణము రాశాడు, ఈయన బుక్స్ మేమేం చదువు మేమెందుకు చదవాలి, ఇతని పుస్తకాలకు అంత సీన్ ఉందా, ఆ అంత కథనా అన్నట్టుగా అతన్ని హేళనగా చులకనగా చూస్తుంటారు. అప్పుడు ఆ బుక్స్ అన్ని వేదం వేదములు మరి ఇతర పుస్తకములన్నిటి పైన ఆ అన్నిటి పైన ఉన్నటువంటి ఆ తులసిదాసు రాసిన రామాయణము తీసి అట్టడుగు భాగంలో పెడతారు అక్కడ ఉన్నటువంటి జనులు, పూజారులు. అప్పుడు మర మరల మరుసటి రోజు ఉదయాన్నే గుడి తలుపులు తెరవగానే ఆ ఆ బుక్స్ పై భాగంలో తులసిదాసు రామాయణం ఉంటుంది. అది రాముడే పెట్టినట్టుగా గుర్తులుంటాయి. అప్పుడు అందరికీ రియలైజేషన్ వస్తుంది. ప్రాశ్చాత్తాపడి, అరే అతని రామాయణం రాముడే సాక్షాత్ రామ లక్ష్మణులే ఇష్టపడ్డారు, మనం ఎంతటి వాళ్ళము, మనం కూడా చదవాలి అని చెప్పేసి రామ రామ అన్న శబ్దము రామ రామ అన్నంతనే రావణుడు రామ అని అన్నాడు, ఆంజనేయ స్వామి రామ అని అన్నాడు. కానీ ఆంజనేయ స్వామి ఎక్కడున్నాడు, రావణుడు ఎక్కడున్నాడు? రావణుడు అంటే ఎవరైనా సరే దుర్మార్గులు గాని దుష్టులు గాని ఎవరైనా రామ అనే శబ్దము వర్ణించినంతనే ఒక బోయవాడు వాల్మీకిగా మారినటువంటి ఆ రామ శబ్దము ఉమ్ మనుషులలో రియలైజేషన్ ఖచ్చితంగా తెస్తుంది. అది ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. అప్పుడు తులసిదాసు రామాయణము ఆ ఆ రోజు నుంచి అందరికీ చేర్చబడింది. అందరు విన్నారు, చదివారు, చాలా మంది ఆహా ఓహో అని అన్నారు, ధన్యోస్మి అన్నారు. ఆయన జీవితం ధన్యమైపోయింది తులసిదాసుకు. తులసిదాసు చాలా మంచి చరిత్రను తనకు ఇముడ్చుకొని తను తర్వాత కాశీనగరంలోనే తను పరమపదించారు. అక్కడే మనము వెళ్తే చూడొచ్చు అవన్నీ కూడా. ఆ ఇప్పుడు మనము రామాయణం చదవడము మొదలు పెడుతున్నాను. శ్రీ
శ్రీరామ జయ రామ, జై శ్రీరామ్.
శ్రీరామ్ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ గోస్వామి తులసిదాసు జీవిత విశేషములు ఇప్పటిదాకా నేను చెప్పాను, మళ్ళా కూడా చదువుతున్నాను వినండి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ప్రయాగ సమీపమున బాందా జిల్లాలో రాజపురం అను గ్రామం కలదు. అచట ఆత్మారాం డూబే అను సుప్రసిద్ధుడైన సరయు వారి బ్రాహ్మణుడు ఉండెను. శ్రీమతి తులసీదేవి హులసీదేవి ఆయన ధర్మపత్ని. క్రీస్తు శకము పద్నాలుగు వందల తొంభై ఏడు విక్రమనామ శకము పదిహేను వందల యాభై నాలుగవ సంవత్సరమున శ్రావణ శుద్ధ సప్తమి నాడు అభక్తమాల నక్షత్రమున ఆ పుణ్య దంపతులకు జన్మించిన ముద్దుల బిడ్డడే మన గోస్వామి తులసిదాసు. అతడు మాతృగర్భమున పన్నెండు మాసములు మసలెను. అంటే అందరు తొమ్మిది మాసములకే బయటకు వస్తారు, అతను పన్నెండు మాసములు మసలెను. శిశువు అయిన తులసిదాసు పుట్టగానే రోదనము కావింపలేదు, అంటే ఏడవలేదు. అతను ముఖము నుండి రామ్ అను శబ్దము, రామనామము వినిపించెను. ఆయన నోటిలో ముప్పది రెండు దంతములుండెను. చూచుటకు అతడు ఐదు సంవత్సరముల ఈడుగల బాలుని వలె ఒప్పుచుండెను. ఇట్టి అద్భుత లక్షణములు గల బాలునికి చూచి ఆయన తండ్రి అనురాగములను అమంగళములను శంకించి భీతిల్లెను. కుమారుని విషయమై ఆత్మారాముడు పెక్కు విధములుగా ఊహాగానములను చేయసాగెను. తల్లి అయిన హులసి మిక్కిలి చింతించెను. అశుభములను శంకించి ఆమె ఆ పసికందును దశమి నాటి రాత్రి దాసి చేతిలో ఉంచి ఆ దాసి యొక్క అత్తగారింటికి పంపెను. మరునాడే పవిత్ర మాతృమూర్తి ఈ లోకమును వీడెను. చునియాం అను పేరు గల ఆ దాసి ఆ శిశువునకు మిక్కిలి ప్రేమానురాగములలో పెంచెను. తులసిదాసుకు దాదాపు ఏడున్నర ఐదున్నర సంవత్సరముల ప్రాయంన చునియా కూడా దివంగతురాలయ్యెను. ఇప్పుడు అతను అనాథ బాలుడై ఇంటింటికి తిరగసాగెను. జగజ్జనని అయిన పార్వతీదేవి ఈ అమాయక బాలునిపై కృప కలిగెను. ఆమె బ్రాహ్మణ స్త్రీ వేషంన ప్రతిదినము ఆ బాలుని కడకు వచ్చి స్వహస్తములతో అతనిచే అన్నము తినిపించుచుండెను. రామశైల నివాసి అయిన శ్రీ అసంతాసందజీ ప్రియశిష్యుడు శ్రీ నరహరి ఆనంద అతడు పరమేశ్వర ప్రేమించే ఈ బాలకుని వెదుకుచూ వచ్చెను. ఈ బాల ఈ బాలునకు రామ్ బోలా అను పేరు పెట్టిరి. అతడు వానిని తనతో అయోధ్యకు తీసుకుని వెళ్ళెను. విక్రమ శకము పదిహేను వందల అరవై ఒకటి క్రీస్తు పదిహేను వందల నాలుగవ సంవత్సరమున మాఘ శుద్ధ పంచమి శుక్రవారం నాడు అతడు ఆ బాలునకు ఉపనయన సంస్కారములను జరిపెను. ఎవ్వరి ప్రేరణ లేకయే ఏకనంత గ్రహి ఏకసంత గ్రహి అయిన రాంబోల గురూపదేశమైన వెంటనే గాయత్రి మంత్రమును ఉచ్చరించెను. దానిని చూచి అందరూ చకితులై పిమ్మట నరహరిస్వామి రాంబోలాకు వైష్ణవ సాంప్రదాయం అనుసరించి పంచ సంస్కారములను జరిపించి రామ మంత్ర దీక్షను ఉపదేశించెను ఒసంగెను. అయోధ్యయందే అతనిచే విద్యాధ్యాయము చేయించెను. బాలకుడైన రాంబోల మిక్కిలి బుద్ధిమంతుడు, చురుకైన వాడు. అతడు ఏకసంత గ్రహి. గురుముఖత. ఏకసంత గ్రహి అంటే చెప్పగానే పట్టేస్తాడనమాట. ఒకసారి విన్నంతనే ఆ విషయంను అతనికి కంఠస్థమగుచుండెను. ఆ గురు శిష్యులిద్దరును అచ్చట కొంతకాలము గడిపి అనంతరము వరహ క్షేత్రమునకు చేరిరి. అక్కడ శ్రీ నరహరి స్వామి తులసిదాసుకు రామచరితమును వినిపించెను. కొలది దినముల పిమ్మట వారు కాశీనగరంను చేరిరి. కాశీలో శేష సనాతన స్వామి వారికడ తులసిదాసు పదనైదు పదిహేను సంవత్సరముల కాలమున అధ్యయనము చేసి వేదములను వేదాంగములను జీవగ్రహమును నిలుపుకొని అచట ఆయనకు సంసారిక వాసనలు జాగృతమయ్యెను. ఆ సంసారిక వాసనలు అంటే వివాహం చేసుకోవాలనిపిస్తుంది అనమాట మనసుకి. గురువు ఆజ్ఞను తీసుకొని తిరిగి తన జన్మస్థానంలో చేరెను. ఎక్కడైతే పుట్టిండో మళ్ళీ అక్కడికి వెళ్ళిండు. అచ్చట తన వారిరువురు మిగిలి ఎండ అచ్చట వారెవ్వరు అంటే వారికి సంబంధించిన ఎవ్వరు ఉండకపోవడం చేత అతడు గ్రహించిండు, ఎవరూ లేరు నాకిక్కడ అని. తన మాతాపితృలకు విముక్తులైన శాస్త్ర కర్మలను ఆచరించిండు. అచ్చటనే ఉండి జనులకు శ్రీ రామచరితము వినిపించసాగెను. విక్రమ శకము పదిహేను వందల ఎనభై మూడు క్రీస్తు శకము పదిహేను వందల ఇరవై ఆరవ సంవత్సరంన జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి గురువారం నాడు భరద్వాజ గోత్రజయైన రత్నావళి అను సుందరి కన్యతో ఆయనకు వివాహం అయ్యెను. ఆ క్రొత్త దంపతులు సుఖ సంతోషములతో తన జీవితమును కొనసాగించుచుండిరి. ఒకసారి రత్నావళి తన సోదరునితో కూడి పుట్టింటికి వెళ్ళెను. కొంతసేపైన తర్వాత తులసిదాసు భార్య మీది ప్రేమతో తన ఇంటి నుండి బయలుదేరి తన భార్య పుట్టింటికి చేరెను. అతనిని చూచి భార్య రత్నావళి తన భర్తను చులకన చేయుచు ఇట్లనెను: రక్త మాంసములతో కూడిన ఈ నా తనువుపై గల ఆసక్తిలో సగమైనను మీకు భగవంతునిపై ఉన్నచో మీరు తరించి ఉండేవారు. ఆమె మాటలు తులసిదాసు మనస్సులో బాగుగా నాటుకొనెను. దానితో ఆయనలో అంతర్మదనము జరిగెను. ఆయనకు కనువిప్పు కలిగెను. వెంటనే ఆయన మనస్సు భగవంతుని మీదికి మరలెను. ఆ మరుక్షణమునే అతను అచ్చటి నుండి తన ఇంటికి చేరెను.
పిదప ప్రయాగ వెళ్ళెను. అచట తులసీదాసు గృహస్థ వేషమును పరిత్యజించి సాధు వేషమును స్వీకరించెను. అంటే ఇప్పటి వరకు గృహస్థాశ్రమంలో ఉన్నాడు కదా, దాన్ని తీసేసి సన్యాసి బట్టలు వేసుకున్నాడు అనమాట. పిమ్మట తీర్థయాత్రలను గావించుచు అతడు కాశీ చేరెను. ఈ సమయమున్నే ఆయనకు మానస సరోవరంన కాకభూషండి దర్శనం ఆయను. కాకభూషండిది చాలా చరిత్ర. కాకభూషండి అంటే రాముని గొప్పతనం గురించి గరుత్మంతునికి చెప్తుంది అనమాట ఒక కాకి. ఆ కాకి పేరే కాకభూషండి. కాశీలో తులసీదాసు రామకథా ప్రవచనము చేయసాగెను. ప్రతినిత్యము శ్రీ తులసీదాసు తన సంధ్యావందనమును ముగించిన పిమ్మట ఆ తీర్థమును ఒక చెట్టు మొదట్ల చల్లుచుండేవాడు. ఆ చెట్టుపై ఉన్న ఒక బ్రహ్మ రాక్షసుడు ఆ తీర్థ ప్రభావం శాప విముక్తుడై మానవ రూపంలో తులసిదాసు సం సన్ముఖమున నిలిచెను. అతడు అతడు నీ తీర్థ ప్రభావమున నాకు శాప విముక్తి కలిగినది, నీకు నేను ఏ విధముగా సహాయపడగలనో తెలుపుము అని తులసిదాసును అడిగెను. అప్పుడు తులసిదాసు నాకు శ్రీరాముని దర్శనము కలుగు ఉపాయమును తెలుపుము అని ఆయనను ప్రార్థించెను. అప్పుడు అతడు, అట్టి శక్తి నాకు లేదు, నీవు హనుమంతుడిని ఆశ్రయించినచో నీ కోరిక నెరవేరును అని పలికెను. అది సరే, హనుమంతుని దర్శనము కలుగుట ఎట్లు అని తులసిదాసు ప్రశ్నించెను. దానికి సమాధానంగా అతడు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమత రాక్షసాంతకం అను శ్లోకములను పఠించెను. అనగా శ్రీ రఘురాముని కథా ప్రవచనము కీర్తనము జరుగు చోట ఆంజనేయుడు తప్పక ఉండి తీరును. నందినికి నమస్కారము. నాకు ఇది బోధించినటువంటి గురువునికి గురువుకి మరియు సీతారాములకు నమస్కారం. జై శ్రీరామ్. తులసిదాసు ప్రవచనమును వినుటకు నిత్యము ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చుచుండేటి వాడు. అతడు శ్రీరామ కథా శ్రవణమును చేయుచు ఆర్ద్రహృదయముతో ప్రేమ విహ్వలుడు అవుచుండెను. అతడు ఎవరో కాదు, మారువేషమున వచ్చిన ఆంజనేయ స్వామియే. ఆహా, జై జై శ్రీరామ్, జై హనుమాన్. తులసిదాసు ఆయనకు ప్రణమిల్లి, స్వామి మీరు ఎవరు? అందరికంటేను ముందుగా వచ్చి చివరకు వెళ్ళుచున్నారు అని అడిగాను. అప్పుడు ఆంజనేయుడు ఆయనకు తన రూపమును చూపెను. అంతటి తులసిదాసు మిక్కిలి హర్షితుడై, స్వామి నాకు శ్రీరాముని దర్శనమును కలిగింపుము అని ప్రార్థించెను. ఆంజనేయుడు ఇట్లు పలికెను, ఇట్లు నుడివెను, నీవు తులసి నీవు చిత్రకూటమునకు వెళ్ళుము, అచ్చట నీకు శ్రీరా శ్రీ రఘునాథుని దర్శనము కాగలదు. ఈ మాటలను విని తులసిదాసు శ్రీరామ దర్శనమునకు త్వరపడుచున్న వాడై చిత్రకూటమునకు చేరెను. అక్కడ రామఘట్టమునందు ఒక పీఠమును ఏర్పరచుకొని ఒకనాడు అతడు కామదరి కామదగిరికి ప్రదక్షిణమునొచ్చు బయలుదేరెను.
కామదగిరి అంటే గిరి ప్రదక్షిణం చేస్తున్నాడు. మార్గంలో ఆయనకు శ్రీరాముని దర్శనం ఆయను. మిక్కిలి అందమైన ఇద్దరు రా రాజకుమారులు ధనుర్బాణములను ధరించి గుర్రములపై వెళ్ళుచుండిరి. తులసిదాసు వారిని చూచి అతనికి అనిపించలేదన్నమాట వాళ్ళే రామచంద్రుడు అని చెప్పేసి, రాముడు లక్ష్మణుడని. ఆ వాళ్ళని చూసి ముగ్ధుడు ఆయన. కానీ వాళ్ళని చూడగానే ఏదో అతనికి చాలా మంచి ఫీలింగ్ కలిగింది. కానీ వారిని అతడు గుర్తింపలేదు. పిమ్మట ఆంజనేయుడు ఆయన కడకు వచ్చి వాస్తవంను ఎరిగించెను. నీకు కనిపెడింది రామలక్ష్మణులని చెప్పాడనమాట ఆంజనేయ స్వామి. అప్పుడు అతడు మిక్కిలి పశ్చాత్తాప పడసాగాను. హనుమంతుడు అతనిని అనునయించి ఊరడించి మరలా మరుసటి నాటి ప్రాంతకాలమున శ్రీరామ దర్శనముని చే తెలిపెను. క్రీస్తు శకము విక్రమ శకము పదహారు వందల ఏడవ సంవత్సరంన మౌని అమావాస్య పుష్య బహుళ అమావాస్య బుధవారం నాడు శ్రీరామచంద్ర ప్రభు మరల అతని ముందు ప్రత్యక్షమాయను. బాలరూపుడుగా ఉన్న శ్రీరాముడు తులసిదాసుతో, బాబా మాకు చందనము ఇమ్ము అని అడిగాను. ఈసారి పొరపాటు జరగకుండా ఆంజనేయుడు చిలక రూపమును ధరించి ఈ దోహము పలికెను. నేను ఇంతకు ముందు చెప్పాను కదా, అదే అన్నమాట ఈ దోహము. చిత్రకూటకే ఘాట్ పర్ భై సతన కి వీర్ తులసిదాస చందన్ మీసే తిలకు చేత రఘువీర్. అంటే అనగా చిత్రకూటం నందలి బాణఘట్టమున సజ్జన సమూహములు కలవు, తులసిదాసు చందనమును తీసెను, రఘువీరుడు తిలకమును దిద్దెను అని అర్థం. నీవు తీయు చందనమును దిద్దువాడు సాక్షాత్తు శ్రీరామచంద్రుడే అని ఆ అవధ్ భాషలో ఆ పైనున్న రా ఆంజనేయ స్వామి తెలుపుతున్నాడు అనమాట. తులసిదాసు అద్భుతమైన రామ తేజస్సును అబ్బురపడి తన శరీర స్పృహను కోల్పోయాను. భగవానుడు తన చేతితో చందనమును తీసుకొని తనకును తులసిదాసుకును ముఖముల యందు తిలకము దిద్దెను. అనంతరము అతడు అంతర్ధానం అయ్యెను. విక్రమ శకము పదహారు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంన ఆంజనేయుని అనుమతితో తులసిదాసు అయోధ్యకై బయలుదేరెను. ఆ సమయమున ప్రయాగ యందు మాఘమేళా జరుగుచుండెను. అతడు అచ్చట కొన్ని దినములు గడిపెను. అటు అటు పర్వదినమును పిమ్మట ఒక వటవృక్ష ఛాయ యందు ఆయనకు మహర్షులైన భరద్వాజ యజ్ఞవల్కుడు దర్శనమిచ్చిన భరద్వాజ మహర్షి యజ్ఞవల్క మహర్షి దర్శనమిచ్చారనమాట. వరహక్షేత్రమునందు గురువు ద్వారా తాను విన్న కథే అచట చెప్పబడుచుండెను. అచటి నుండి అతడు కాశీనగరమున చేరి ప్రహ్లాద ఘట్టమున ఒక బ్రాహ్మణు ఇంటి ముందు నివసింపచా నివసింపసాగెను. అచట అతనిలో కవితాశక్తి జాగృతమయ్యెను. చూసారా, రామ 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 అంటుంటే ఒక బోయవాడు కూడా వాల్మీకి అయినట్లుగా ఆ రామ రామ అనే శబ్దంలో రాముని మీద శ్రద్ధతో అతను కవి అయిండు.
జై శ్రీరామ్.
ఆ కవి ఆ కవి సంస్కృత భాషలో శ్లోక రచన చేయసాగాను. ఎవరు? తులసిదాసు. కానీ పగటి వేళ వ్రాసిన శ్లోకం శ్లోకములన్నీ రాత్రి యందు లుప్తములగుచుండెను. ఈ సంఘటన ప్రతిదినము కొనసాగుచుండెను. ఎనిమిదవ దినమున తులసిదాసునకు ఒక కల వచ్చెను. ఆ కలలో నీవు నీ వ్యవహారిక భాష యందు అవధి భాషతో కావ్య రచన చేయుము అని అతనిని పరమేశ్వరుడు ఆదేశించెను. తులసిదాసు మేల్కొని కూర్చుండెను. ఆ సమయమున శివపార్వతులు అతనికి ప్రత్యక్షమైరి. తులసిదాసు ఆ ఆది దంపతులకు ప్రణమిల్లెను. పరమేశ్వరుడు పలికెను, నీవు అయోధ్యకు వెళ్ళి వ్యవహార అవధి భాషలో కావ్య రచన చేయుము. నా ఆశీర్వాద ప్రభావమున నీ కవిత సామవేదములలో సమానంగా ఫలమును గూర్చును. సామవేదము వలె దీనిని ప్రజలందరూ గానము చేదురు. ఇట్లు ఆశీర్వదించి గౌరీ శంకరులు అంతర్ధానమయ్యిరి. వారి ఆజ్ఞలను శిరసావహించి తులసిదాసు కాశీ నుండి అయోధ్య చేరెను. త్రేతాయుగమున శ్రీరామ జన్మదినోత్సవము జరుపబడినట్లే పదహారు వందల ముప్పై ఒకటి సంవత్సరమున అయోధ్యలో శ్రీ రఘురాముని ఉత్సవములు జరుపబడుచుండెను. ఆనాడు ప్రాంతకాలమున శ్రీ శ్రీ తులసీదాసు శ్రీరామ చరిత మానసమును రచనను ప్రారంభించెను.
ఆ తర్వాత మిగతా భాగాన్ని మనం రెండో ఎపిసోడ్లో తెలుసుకుందాం.
రెండు.
మీరు వింటూనే ఉండండి శ్రీవాణి ప్రవచనాలు. ఇది ఎనిమిదో భాగం. తులసీదాస రామాయణ మొదటి భాగాన్ని శ్రీవాణి గారు చెప్పారు. ఇక రెండో భాగంలో మిగతాది తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఎల్లప్పుడూ మీ ఆదరాభిమానాలను ఆశించే మీ ఆల్రౌండర్ స్టార్ బల్లెం వేణుమాధవ్. నమస్తే.
Please like, comment, share and subscribe to our Ballem Venumadhav YouTube channel.
Ballem Venumadhav channel, ఇది మీ ఛానల్.